శంకరులు అసలు మనిషిగా పుట్టినవాడు ప్రార్థనలో మొదట చెప్పవలసిన మాట ఏదో మనకి గుర్తు చేశారు. మీరు చెప్తారేమో నాకు తెలియదు, నాకు మాత్రం జీవితంలో అసలు మనిషిగా పుట్టినవాడు ఈశ్వరుణ్ణి అడగవలసింది మొదటిది ఏదైనా ఉంటే ఇదే, ఇన్నాళ్ళు నాకు తెలియలేదు అని నేను ఆశ్చర్యచకితుడయ్యాను. షట్పది చదివినప్పుడు, మొట్టమొదట షట్పది చదివినప్పుడు నేను తెల్లబోయాను. ఏమిటో మనిషిగా పుట్టాను కానీ నిజంగా నేను అసలు ఈశ్వరుణ్ణి ఇది అడగాలి మొదట అని నాకు తెలియలేదు. శంకరా, మీ పాదములకు నమస్కారం. ఎంత గొప్ప మాట చెప్పారు. నా ఎందు ఏది ఉండకూడదో అది తీసేయమని అడిగారు. ఇక నుంచి నేను షట్పది చదువుకోవాలి అనుకున్నాను. అంత గొప్ప షట్పది, ఒక పాదమే అలా ఉంటే ఇంకా స్తోత్రం ఎలా ఉంటుంది?
అవినయమపనయ విష్ణో అని ప్రారంభం చేశారు శంకర భగవత్పాదులు. విష్ణో అని ఈశ్వరుణ్ణి పిలిచి అవినయమపనయ, నాకు ఉన్నటువంటి అవినయాన్ని తీసేసేయి అన్నారు. అవినయము తీసేస్తే ఉండేది ఇక వినయమే. అవినయమపనయ విష్ణో దమయ మనః శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసారసాగరతః. దివ్యధునీమకరందే పరిమళ పరిభోగ సచ్చిదానందే శ్రీపతి పదారవిందే భవభయఖేదచ్చిదే వందే. సత్యపి భేదాపగమే నాథ తవాహం నమామకీనస్త్వం. సాముద్రో హి తరంగః క్వచన సముద్రో నతారంగః. ఉద్ధృతనగ నగభిదనుజ దనుజకులామిత్ర మిత్రశశిదృష్టే దృష్టే భవతి ప్రభవతి న భవతి కిం భవతిరస్కారః. మత్స్యాదిభిరవతారైః అవతారవతావతా సదా వసుధాం పరమేశ్వర పరిపాల్యో భవతా భవతాపభీతోహం. దామోదర గుణమందిర సుందరవదనారవింద గోవింద. భవజలధిమథనమందర పరమందరమపనయ త్వం మే. నారాయణ కరుణామయ శరణం కరవాణి తావకౌ చరణౌ. ఇతి షట్పదీ మదీయే వదన సరోజే సదా వసతు.